Welcome back to Agritech YouTube channel కి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం అంకుర్ మూడు వేల ఇరవై ఎనిమిది బీజీ హైబ్రిడ్ పత్తి విత్తనాల గురించిన పూర్తి సమాచారం తెలుసుందాం. బ్రాండ్ నేమ్, వెరైటీ పేరు మూడు సున్నా రెండు ఎనిమిది బీజీ హైబ్రిడ్ కాటన్. కంపెనీ పేరు అంకుర్ విత్తనాలు. లక్షణాలు: ఈ రకానికి చెందిన మొక్కలు చాలా కాలం పాటు ఆకుపచ్చగా ఉంటాయి మరియు నీటిపారుదల అనేది వర్షాధారం లేదా నీటిపారుదల వసతులతో సాగు చేసుకోవచ్చు. ఈ మొక్కలు నేరుగా ఏకరీగా పెరుగుతాయి. ఎక్కువ కొమ్మలు వలన మొక్కకు ఎక్కువ బరువు, మంచి నాణ్యమైన పత్తిని మరియు పొడవైన నారను ఉత్పత్తి చేస్తుంది. అది ఇరవై తొమ్మిది నుండి ముప్పై మిల్లీమీటర్లు వరకు ఉంటుంది. విత్తే కాలం వర్షాల ఆధారంగా సాగు చేసే పంటలకు అయితే ఏప్రిల్, మే నెలలో విత్తుకోవచ్చు. వర్షాల ఆధారంగా సాగు చేసే పంటలు అయితే జూన్ నుండి జూలై నెలలో సాగు చేసుకోవచ్చు. అంకురోత్పత్తి కోసం ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్లో విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. మట్టి అన్ని నేలలకు అనుకూలం. విత్తనాల నాటవాసిన లోతు రెండు నుండి మూడు సెంటీమీటర్లు. విత్తనాలు ఒక ఎకరానికి ఎంత వాడాలి? తొమ్మిది వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఈ రకానికి వ్యాధి నిరోధక అనేది బాక్టీరియా, ముడత మరియు పీల్చే కీటకాలను తట్టుకుంటుంది. పంట కాలం ఒకటి యాభై మైనస్ ఒకటి అరవై రోజులలో పంట వస్తుంది. దిగుబడి వ్యవసాయ పద్ధతుల ఆధారంగా ఉంటుంది. మీకు ఎంత దిగుబడి ఉంటుందో కామెంట్ చేయండి.